ఏపీ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ ప్రకటన వచ్చింది. అన్ని పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటిస్తున్నాయి. ఈ విషయంలో అధికార పార్టీ దూకుడు మీద ఉంది. దాదాపు 175 అసెంబ్లీ స్థానాలతో పాటు 25 పార్లమెంట్ స్థానాలకు జగన్ అభ్యర్థులను ప్రకటించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టాయి. మూడు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు ప్రక్రియ పూర్తయింది. కానీ అభ్యర్థుల ఎంపిక విషయంలో కసరత్తు జరుగుతోంది. వీలైనంత త్వరగా అభ్యర్థుల ఎంపిక పూర్తి చేసి ప్రకటించాలి అని ఆ మూడు పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. మరోవైపు ఎన్నికలకు సంబంధించి ప్రజాభిప్రాయాన్ని వెల్లడించే పనిలో సర్వే సంస్థలు పడ్డాయి. ఇప్పటి వరకు జాతీయ సర్వే సంస్థలు, మీడియా ఛానళ్లు సర్వేలను వెల్లడించాయి. ఇప్పుడు తెలుగు సర్వే సంస్థలు రంగంలోకి దిగాయి. తాజాగా ఇప్పుడు ఒక తెలుగు ఛానల్ సర్వే వివరాలను వెల్లడించింది. ఏపీలో విజేతలను తేల్చింది. ఫిబ్రవరి 15 నుంచి మార్చి 15 మధ్య మూడ్ ఆఫ్ ఆంధ్ర పేరిట 175 నియోజకవర్గాల్లో బిగ్ టీవీ సర్వే చేపట్టినట్లు తెలిపింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఇంకా ప్రకటించకపోవడంతో ఈ సర్వేలో ఆ పార్టీ ప్రభావంపై అభిప్రాయ సేకరణ జరపలేదు. వైసీపీ ఒకవైపు, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఒకవైపు బరిలో దిగుతోన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తెలుగు ఛానల్ సర్వేలో ఆసక్తికర ఫలితాలు వెలుగుచూశాయి. వాటి గురించి ఒకసారి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కూటమి 5 స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది. వైసీపీ 3 చోట్ల విజయం సాధించే ఛాన్స్ కనిపిస్తోంది. 2 చోట్ల మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది. విజయనగరంలో కూటమి 4, వైసీపీ 4 చోట్ల విజయం సాధించే అవకాశం ఉంది. ఒక చోట మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది. విశాఖ జిల్లాలో కూటమి 7, వైసీపీ 5 చోట్ల గెలుపొందుతుంది. 3 చోట్ల టఫ్ ఫైట్ ఉంటుంది. గోదావరి జిల్లాలో కూటమి 7, వైసీపీ 5 చోట్ల గెలుపొందే అవకాశం ఉంది. 7 చోట్ల టఫ్ ఫైట్ ఉంటుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో కూటమి 9 చోట్ల, వైసీపీ 2 చోట్ల గెలుపొందుతుంది. 4 చోట్ల టఫ్ ఫైట్ ఉంటుంది. కృష్ణా జిల్లాలో కూటమి 9 చోట్ల, వైసీపీ 4 చోట్ల గెలుపొందుతుంది. 3 చోట్ల టఫ్ ఫైట్ ఉంటుంది. గుంటూరు జిల్లాలో కూటమి 11 చోట్ల, వైసీపీ 2 చోట్ల గెలుపొందే ఛాన్స్ ఉంది. 4 చోట్ల టఫ్ ఫైట్ నడవనుంది. ప్రకాశం జిల్లాలో కూటమి 6 చోట్ల, వైసీపీ 3 చోట్ల గెలిచే ఛాన్స్ ఉంది. మరో 3 చోట్ల టఫ్ ఫైట్ ఉంటుంది. నెల్లూరు జిల్లాలో కూటమి 4 చోట్ల, వైసీపీ 4 చోట్ల గెలుపొందుతుంది. 2 చోట్ల టఫ్ ఫైట్ ఉండనుంది. చిత్తూరు జిల్లాలో కూటమి 7 చోట్ల, వైసీపీ 6 చోట్ల గెలుపొందే ఛాన్స్ ఉంది. ఒక చోట గట్టి ఫైట్ నడవనుంది. కడప జిల్లాలో కూటమి 2 చోట్ల, వైసీపీ 4 చోట్ల గెలుపొందనుంది. 4 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉంటుంది. కర్నూలు జిల్లాలో కూటమి 4 చోట్ల, వైసీపీ 8 చోట్ల గెలిచే అవకాశం ఉంది. 2 చోట్ల ఫైట్ నడవనుంది. అనంతపురం జిల్లాలో కూటమి 6 చోట్ల, వైసీపీ 3 చోట్ల గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. 5 చోట్ల మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది.